అండి. ఈ రోజు మనం వచ్చేసి అక్బర్ కట్ పీసెస్లో ఉన్నామండి. ఎప్పుడు వీళ్ళ దగ్గర శారీస్ చూస్తూ ఉంటాం కదా మనం. మంచి పెద్ద బోర్డర్స్లో ట్రెండింగ్లో ఉన్న శారీస్ అన్ని ఆన్లైన్లో సేల్ చేసే వాళ్ళందరూ కూడా శారీస్ వీళ్ళ దగ్గర నుంచే తీసుకెళ్తారండి. చాలా మంది రీసేల్ చేసే వాళ్ళు తీసుకెళ్తారు. చూసారు కదా, ఇంగోండి చెక్స్లో పైన నడుం దగ్గరకు వచ్చేసరికి మనకి ఇట్లా ఉందండి శారీ. మంచి ఆనియన్ పింక్ కలర్కి పర్పుల్ కలర్ బోర్డర్ వచ్చింది. సూపర్గా ఉందండి. ఈ దసరాకి మంచి మంచి కలెక్షన్స్ అయితే వచ్చేసాయి. దీనికైతే పళ్ళు వచ్చింది చూడండి, ఇట్లాగా ఇట్లా పళ్ళు వచ్చింది. బ్లౌజ్ అనేది అయితే రన్నింగ్లోనే వచ్చిందండి. నేను కలెక్షన్ చూపిస్తాను దీంట్లో అవైలబుల్ ఉన్నదంతా. ఈ శారీస్ వచ్చేసి మనకి ఓన్లీ ₹250 పడతాయండి. మీకు దగ్గర నుంచి చూడండి, బోర్డర్ అనేది చాలా అంటే చాలా బాగుందండి. ఎంత బాగుందంటే ఇవి మనకి హాఫ్ శారీస్ కుట్టించినా కూడా చాలా మంచి హైలైట్ అయితే ఉంటాయి. దీంట్లో అవైలబుల్ అయిన కలర్స్ చూపిస్తా చూడండి. చూడండి, ఈ బండల్లో ఉన్న కలర్స్ అన్నీ కూడా మనకి 20 కలర్స్ ఉంటాయి. శారీస్ 20 శారీస్ ఉంటాయండి. కలర్స్ కూడా ఒక్కొక్క శారీ ఒక్కొక్క కలర్లో అవైలబుల్ ఉంటుంది. మ్యాక్సిమమ్ అన్ని సింగిల్ పీసెస్ అవైలబుల్ ఉంటాయి. బండిల్లో సింగిల్ కలర్స్ అవైలబుల్ ఉంటాయి. మనకి హోల్సేల్లోనే వస్తాయండి. రిటైల్లో శారీస్ అయితే సేల్ చేయరు. ఎవరైనా కావాలి అనుకున్న వాళ్ళు, హోల్సేల్గా కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేస్తే వాళ్ళు వీడియో కాల్ ద్వారా కూడా మీకు శారీ ఓపెన్ చేసి చక్కగా చూపిస్తారు. ఆ శారీ అయితే మీరు ఒక బండలు మినిమం ఒక బండల్ అయితే పర్చేజ్ చేయాలండి. బండల్కి వచ్చి 20 నుంచి 25 శారీస్ ఉంటాయి. చూడండి, అన్నీ కూడా ఇవే శారీస్. నేను కలర్స్ చూపిస్తున్నా మీకు దగ్గర నుంచి చూడండి. ఇదిగోండి, మీకు ఎంత మంచి మంచి కలర్స్ ఉన్నాయో చూడండి. అన్నీ కూడా మనకి ఇప్పుడు స్పెషల్గా దసరా కోసం ఇది వచ్చి మనకి green, Rama green, maroon colour combination, అట్లనే white green pink colour combination వచ్చి ఇవన్నీ 2 కట్ శారీస్ అవ్వడం వల్ల ఇవి మ్యాష్ మిలోలో మంచి గ్రాండ్ బోర్డర్ శారీస్ అండి. దీనికేమో గ్రీన్, ప్యారెట్ గ్రీన్కి పర్పుల్, మనకి blue, royal blue and purple మిక్స్లో వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్కి పింక్ కలర్ బోర్డర్ వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ వైట్ కలర్ కింద గ్రీన్ చూసాము, ఇక్కడ పర్పుల్ వచ్చింది అండ్ సంపెంగ ఎల్లో వచ్చింది. ఇంకోండి రెడ్ కలర్ వచ్చిందండి. రెడ్ కలర్కి వచ్చేసి మనకి మంచి కాఫీ మెరూన్ కలర్ బోర్డర్ వచ్చింది. మనం ఇందాక ఒకటి చూసాం కదా, pink and purple colour border, అట్లానే నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ వంకాయ రంగు శారీకి వచ్చేసి మనకి ఎల్లో కలర్ వచ్చిందండి. చూడండి, ఇది వచ్చేసి మనకి బ్లాక్ కలర్. చాలా మంది కలర్ వైజ్గా కట్టుకోవాలి దసరా 10 డేస్ అనుకుంటారు, అలాంటి వాళ్ళకి చాలా బాగుంటాయి. రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే త్వరపడండి. శారీస్ కాస్ట్ అనేవి చాలా చాలా తక్కువ ఉన్నాయి కాబట్టి స్టాక్ అనేది మనకు అంత ఎక్కువ ఉండకపోవచ్చు. సో ఆన్లైన్ త్రూ ద్వారా మీరు కూడా పర్చేస్ చేయొచ్చండి. వీడియో కాల్ చేయండి. వీడియో కాల్ చేస్తే ఉన్న స్టాక్ అంతా చూపిస్తారు. స్టాక్లో మీకు ఏది కావాలో అది మీరు చక్కగా ఎంచుకొని పర్చేస్ చేయొచ్చు. సింగిల్ బండల్ కూడా మీకు కొరియర్ అనేది పంపించేస్తారు. సింగిల్ డేలో మీకు కొరియర్ అనేది మీ దగ్గరకు వచ్చేస్తుంది. ఏపీ, తెలంగాణ ఎక్కడైనా కూడా మనకి కొరియర్ ఫెసిలిటీ అవైలబుల్ ఉందండి. షాప్ నెంబరు, అడ్రస్ మనకి డిస్క్రిప్షన్లో అవైలబుల్ ఉన్నాయి. మొదటిసారిగా మన ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీ వరకు వస్తుందండి. రీసెల్లర్స్కి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఎక్కువ మనం హోల్సేల్ శారీస్ చూపిస్తాం షాప్స్. నెక్స్ట్ వచ్చేసి మనకి పేపర్ సిల్క్ అండి. ఈ మెటీరియల్ ఎక్కువ వరకు మనకి దుప్పట్టాస్కి కానీ లాంగ్ ఫ్రాక్స్కి కానీ బాగుంటాయండి. కలర్స్ అన్నీ కూడా మనకి చూడండి, ఇంగ్లీష్ కలర్స్ వచ్చాయి. ఐస్ క్రీమ్ కలర్స్ అంటారు కదా, ఆ కలర్స్ వచ్చాయి చూడండి. చూడండి, ఇవి వచ్చేసి మనకి 6 నుంచి 6.5 వరకు ఉంటుందండి శారీ. పన్నా వచ్చేసరికి పెద్దది ఉంటుంది. పిల్లలకి లాంగ్ ఫ్రాక్స్ కుట్టించాలన్నా, పెద్దవాళ్ళు లెహెంగాకి కానీ, శారీ లాగా కట్టుకోవాలన్నా, ఏదైనా ఎంబ్రాయిడరీ కానీ లేస్ కానీ అటాచ్ చేస్తే ఈ శారీస్ అనేవి చాలా బాగుంటాయి. దీనిలో కొన్ని శారీస్ వచ్చేసరికి మనకి నిలబడతాయి. ఈ శారీస్ అనేవి నిలబడకుండా మెత్తగా చక్కగా మనం చెప్పినట్టు వింటాయి అన్నమాట శారీస్. అన్ని కలర్స్ కూడా ఇంగ్లీష్ కలర్స్ ఉన్నాయి చూడండి. మంచి లెవెండరు, గ్రీన్ కలరు, అట్లనే ఆనియన్ కలరు, ఎల్లో కలరు, ఇవన్నీ కూడా ఈ కలర్స్ అన్నీ కూడా మనకి బండల్లో అవైలబుల్ ఉంటాయండి. సింగిల్ శారీస్ అయితే రావు, మనకి బండల్ వైజ్గా తీసుకోవాలి. ఓన్లీ 160 రూపీస్లోనే ఈ శారీ అనేది అవైలబుల్ ఉంది. వీడియో చూసిన వెంటనే మీకు శారీ ఏదన్నా కావాలి, బండలు మీకు ఏదైనా బండల్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్ ఉంటుందండి. వాట్సాప్ నెంబర్కి పంపించేస్తే స్టాక్ అవైలబిలిటీ అని చెప్పి చూసి మీకు మెసేజ్కి అయితే రిప్లై ఇస్తారు. వీడియో కాల్ కూడా చేసుకుని శారీస్ అనేవి ఎంచుకోవచ్చు.